Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల వేడి మొదలైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయడంతో పల్లెల్లో రాజకీయ సందడి నెలకొంది. ఈ నేపథ్యంలో ఎన్నికల బరిలో ఎవరు నిలబడొచ్చు, ఎవరు నిలబడకూడదనే దానిపై ఈసీ కీలక మార్గదర్శకాలను జారీ చేసింది. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన ప్రకారం ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి నామినేషన్లు స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కానుంది. మొత్తం ఎన్నికల ప్రక్రియను నవంబర్ నెలలోగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. షెడ్యూల్ విడుదలైన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చినట్లు అధికారులు తెలిపారు. భారత రాష్ట్ర సమితి నుంచి సస్పెన్షన్ గురైన కొన్ని వారాలకే ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తన కార్యకలాపాలను ముమ్మరం చేశారు. తెలంగాణ ఉద్యమ కాలంలో తాను స్థాపించిన తెలంగాణ జాగృతి సంస్థను పునరుత్తేజపరిచే దిశగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దసరా పర్వదినాన్ని పురస్కరించుకునే సంస్థ రాష్ట్ర కమిటీ నూతన సభ్యులను నియమించినట్లు వెల్లడించారు. ఈ నియామకంలో సామాజిక న్యాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు కవిత తెలిపారు. కొత్తగా ప్రకటించిన రాష్ట్ర కార్యవర్గంలోని ఎనభై శాతానికి పైగా పదవులను బడుగు బలహీన వర్గాల వారికే కేటాయించినట్లు స్పష్టం చేశారు. తెలంగాణ జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్టీ వర్గానికి చెందిన సీనియర్ నేత లాకావత్ రూప్ సింగ్ను నియమించడం ఈ కోవలో కీలక పరిణామంగా భావిస్తూ ఉన్నారు. సీనియర్ నేత హరీష్ రావుతో పాటు మరికొందరిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో కవితను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఆమె భవిష్యత్ రాజకీయ ప్రణాళికలపై పలు ఊహాగానాలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో ఆమె తన సొంత సంస్థ అయిన జాగృతిని బలోపేతం చేయడంపై దృష్టి సారించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఏపీ ఆదాయార్జనలో సరికొత్త రికార్డును సృష్టిస్తూ ఆర్థికంగా పటిష్టమైన పునాదులపై పయనిస్తుంది. ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో జీఎస్టీ వసూళ్లు ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరడం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలాన్ని స్పష్టం చేస్తుంది. అంచనాలను మించి రాబడి నమోదు కావడం వాణిజ్య పన్నుల శాఖ పనితీరుకు నిదర్శనంగా నిలుస్తోంది. ఈ ఏడాది సెప్టెంబర్లో రాష్ట్రానికి నికర జీఎస్టీ రూపంలో రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల ఆదాయం రాగా స్థూల జీఎస్టీ వసూళ్లు మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్తో పోల్చి చూస్తే నికర రాబడి ఏడు పాయింట్ నాలుగు ఐదు శాతం పెరిగింది. ఇది రాష్ట్ర ఆర్థిక చరిత్రలో ఒక మైలురాయిగా అధికారులు అభివర్ణిస్తూ ఉన్నారు. రాష్ట్ర జీఎస్టీ రూపంలో పదకొండు వందల ఎనభై ఐదు కోట్ల ఐజీఎస్టీ సర్దుబాటు ద్వారా మరో పదహారు వందల ఐదు కోట్ల ఖజానాకు చేరాయి. రాష్ట్రంలో వస్తున్న వినియోగం పెరగడంతో పాటు పన్నుల సేకరణలో అధికారులు కఠినంగా వ్యవహరించడమే ఈ వృద్ధికి కారణమని ప్రధాన వాణిజ్య పన్నుల శాఖ అధికారి ఏ బాబు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరో హామీ నెరవేర్చింది. రాష్ట్రంలోని ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఉద్దేశించిన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అక్టోబర్ నాలుగున శనివారం ఘనంగా ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి డ్రైవర్కు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. విజయవాడ సింగ్ నగర్లోని మాకినేని బసవ పున్నయ్య స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan button నొక్కి నిధులను విడుదల చేశారు. జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన కబురు చెప్పింది. టోల్గేట్స్ వద్ద ఫాస్టాగ్ చెల్లింపుల విషయంలో రెండు కీలకమైన కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. ఈ మార్పుల వల్ల ఫాస్టాగ్ లేని వాహనదారులకు కొంత ఊరట లభించనుంది. కొత్త నిబంధనలు నవంబర్ పదిహేను నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. ఇప్పటి వరకు ఫాస్టాగ్ లేని వాహనాలు టోల్ ప్లాజా వద్ద సాధారణ రుసుముకు రెట్టింపు మొత్తాన్ని నగదు రూపంలో చెల్లించాల్సి ఉండేది. కేంద్రం ఈ నిబంధనను సవరించింది. ఇకపై ఫాస్టాగ్ లేని వారు నగదు రూపంలో చెల్లిస్తే యథావిధిగా రెట్టింపు రుసుము వసూలు చేస్తారు. అయితే వారికి యూపీఐ ద్వారా చెల్లించే కొత్త అవకాశాన్ని కల్పించారు. యూపీఐ ద్వారా చెల్లింపు జరిపితే సాధారణ రుసుముకు ఒకటి పాయింట్ రెండు ఐదు రేట్ల చెల్లిస్తే సరిపోతుంది. ఉదాహరణకు సాధారణ టోల్ వంద అనుకుంటే ఫాస్టాగ్ ఉన్నవారు వంద చెల్లిస్తారు. ఫాస్టాగ్ లేనివారు నగదు ఇస్తే రెండు వందలు, అదే యూపీఐ ద్వారా చెల్లిస్తే నూట ఇరవై ఐదు చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. పంజాబ్ నేషనల్ బ్యాంకును వేల కోట్ల రూపాయల మేరకు మోసగించి దేశం విడిచి పారిపోయిన వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీ అప్పగింత విషయంలో కీలక ముందడుగు పడింది. అన్నీ అనుకున్నట్లు జరిగితే నవంబర్ ఇరవై మూడున నీరవ్ మోదీని బ్రిటన్ నుంచి భారత్కు తీసుకొచ్చే అవకాశం ఉన్నాయని జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతూ ఉన్నాయి. ఇది నిజమైతే పరారీలో ఉన్న ఆర్థిక నేరగాన్ని స్వదేశానికి రప్పించేందుకు భారత దర్యాప్తు సంస్థ చాలా కాలంగా బ్రిటన్లో చేస్తున్న న్యాయ పోరాటం ఫలించినట్లే అవుతుంది. ఈ అప్పగింత ప్రక్రియ వేగవంతం కావడానికి భారత ప్రభుత్వం ఇటీవల బ్రిటన్కు ఇచ్చిన ఒక కీలక హామీయే ప్రధాన కారణమని తెలుస్తుంది. నీరవ్ మోదీని భారత్కు అప్పగించిన తర్వాత కేవలం ఆర్థిక మోసం, మనీ లాండరింగ్ అభియోగాలపై మాత్రమే విచారణ జరుపుతామని, ఇతర కేసులేవి నమోదు చేయబోమని కేంద్రం స్పష్టమైన పూచీకత్తు ఇచ్చింది. C B I, E D, serious fraud investigation office, customs, ఆదాయపు పన్ను శాఖల అధికారులు సంయుక్తంగా ఈ హామీ పత్రాన్ని బ్రిటన్ ఉన్నతాధికారులకు అప్పజెప్పారు.
పాకిస్తాన్కు భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది తీవ్ర హెచ్చరిక చేశారు. ఉగ్రవాద ముఠాను ఎగదోయడం మానకపోతే ప్రపంచ పటంలో పాక్ అస్తిత్వమే ప్రమాదంలో పడుతుందని స్పష్టం చేశారు. అక్టోబర్ మూడున ఆయన రాజస్థాన్లోని అనూప్గఢ్లో ఒక సైనిక శిబిరాన్ని సందర్శించి అక్కడ జవాన్లను ఉద్దేశించి మాట్లాడారు. జమ్మూ అండ్ కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకుల ఊచకోతకు ప్రతీకగా పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ఆయన ప్రస్తావించారు. పొరుగు దేశం తన తీరును మార్చుకోకుంటే ఆ ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన రెండవ వర్షన్ తీవ్ర స్థాయిలో ఉంటుందని సంకేతాలు ఇచ్చారు. భారత్ ఇప్పుడు పూర్తి సంసిద్ధంగా ఉందని, operation Sindoor one point O సమయంలో చూపిన సమన్వయాన్ని ఈసారి మేము చూపలేకపోవచ్చని, ఈ దాఫా ఒక అడుగు ముందుకేస్తామని అన్నారు. ఇక ప్రపంచ పటంలో పాకిస్తాన్ ప్రపంచ పటంలో పాకిస్తాన్ కొనసాగాలా లేదా అనేది పాకిస్తాన్ ఆలోచించుకోవాల్సిన స్థాయిలో మా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రపంచ పటంలో తన స్థానాన్ని కాపాడుకోవాలంటే ప్రభుత్వ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని పొరుగు దేశం ఆపాలని పేర్కొన్నారు. ఈ మేరకు యుద్ధానికి సన్నద్ధంగా ఉండాలని భారత సైనికులకు ఆయన పిలుపునిచ్చారు. గాజాలో దీర్ఘకాలంగా కొనసాగుతున్న సంక్షోభానికి ముగింపు పలికే దిశగా కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ప్రణాళికకు అంగీకరించినట్లు హమాస్ ప్రకటించడం అంతర్జాతీయంగా చర్చాంశనీయమైంది. తమ వద్ద ఉన్న బందీలందరినీ విడుదల చేస్తామని, గాజా పరిపాలనా బాధ్యతలను స్వతంత్ర నిపుణులకు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపింది. హమాస్ ప్రకటన వెలువడిన వెంటనే డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. శాశ్వత శాంతికి హమాస్ సిద్ధంగా ఉండడానికి ఇది నిదర్శనమని ఆయన అన్నారు. బందీలను సురక్షితంగా బయటకు తీసుకురావడానికి ఇజ్రాయెల్ తక్షణమే గాజాపై బాంబు దాడులను నిలిపివేయాలని ఆయన తన ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో కోరారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బందీల విడుదల చాలా ప్రమాదకరమని ఆయన అభిప్రాయపడ్డారు. గాజాలో శాంతి స్థాపన కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపిస్తున్న వేళ కూడా ఇజ్రాయెల్ తన దాడులను ఆపలేదు. అక్టోబర్ నాలుగున శనివారం గాజాపై జరిపిన దాడుల్లో ఆరుగురు పాలస్తీన్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిణామం శాంతి ప్రక్రియపై నీలి నీడలు కమ్ముకునేలా చేస్తుంది. స్థానిక అధికారుల కథనం ప్రకారం గాజా సిటీలోని ఒక ఇంటిపై జరిగిన దాడిలో నలుగురు, దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్లో జరిగిన మరో దాడిలో ఇద్దరు మరణించారు. బందీల విడుదల, యుద్ధ విరమణ లక్ష్యంగా ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ఒప్పందానికి హమాస్ సానుకూలంగా స్పందించిన కొద్ది గంటల్లోనే ఈ దాడులు జరగడం గమనార్హం. అంతకుముందు ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ప్రణాళికలకు హమాస్ అంగీకారం తెలపడంతో ఇజ్రాయెల్ కూడా ఒప్పందంలోని మొదటి దశను తక్షణమే అమలు చేయడానికి సిద్ధమైనట్లు ప్రధాని బెంజమిన్ నేతన్యాహు కార్యాలయం ప్రకటించింది. బందీల విడుదలను ఈ దశలో చేపట్టనున్నారు.
గాజాలో శాంతిని నెలకొల్పేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలను భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు. గాజాలో శాంతి స్థాపన దిశగా కీలక పురోగతి కనిపిస్తుందని, ఇందుకు ట్రంప్ నాయకత్వాన్ని స్వాగతిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై సూత్రాల శాంతి ప్రణాళికలోని కొన్ని కీలక షరతులకు పాలస్తీనా సాయుధ సంస్థ హమాస్ అంగీకారం తెలిపింది. ఈ పరిణామం జరిగిన కొన్ని గంటలకే ప్రధాని మోదీ స్పందించారు. ట్రంప్ ఇచ్చిన గడువుకు ముందే హమాస్ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఈ విషయంపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా ఓ పోస్టులు చేశారు. గాజాలో శాంతి ప్రయత్నాలు కీలక పురోగతి సాధిస్తున్న తరుణంలో అధ్యక్షుడు ట్రంప్ నాయకత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం. బందీల విడుదల దిశగా వస్తున్న సంకేతాలు ఒక ముఖ్యమైన ముందడుగు. శాశ్వతమైన శాంతి కోసం జరిగే అన్ని ప్రయత్నాలకు భారతదేశం మద్దతిస్తుందని మోదీ తన పోస్టులో పేర్కొన్నారు. తెలంగాణలో రాగల మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ మేరకు చాలా జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ జారీ చేసింది. తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో పాటు బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పట్టాయి. నేటి నుంచి రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో సాయంత్రం, రాత్రి వేళల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని తెలిపారు. శుక్రవారం నాటికే రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయి. నాగర్ కర్నూలులో అత్యల్పంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కాగా హైదరాబాద్లోని బండ్లగూడలో ముప్పై పాయింట్ ఏడు డిగ్రీలుగా నమోదైంది. రాబోయే వర్షాల కారణంగా ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. దక్షిణాంతర కర్ణాటక నుంచి కొమోరిన్ ప్రాంతం వరకు తమిళనాడు అంతర్భాగంగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుంది. తమిళనాడు తీరం వెంబడి నైరుతి బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తన విస్తరించి ఉన్నది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య నైరుతి గాలులు వీస్తూ ఉన్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజుల వరకు వాతావరణ సూచనలు ఇలా ఉన్నాయి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల పడే అవకాశాలున్నాయి. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.